కాకినాడ జిల్లా కిర్లంపూడి ప్రభుత్వ ఉన్నత పాఠశాల అభివృద్ధికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సహాయ సహకారంతో కృషి చేస్తారని నూతనంగా ఎన్నికైన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ ఆళ్ల బాబులు తెలిపారు. ఇక గురువారం కిర్లంపూడి ఉన్నత పాఠశాలలో అధికారుల సమక్షంలో జరిగిన ఎన్నికలలో చైర్మన్ గా బాబులు ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. ఇక వైస్ చైర్మన్ గా బోండా అరుణ ఎన్నికయ్యారు. అనంతరం ఎన్నికైన సభ్యులచే స్కూల్ ఇన్ఛార్జి హెచ్ఎం కళ్యాణ్ చక్రవర్తి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మండల టీడీపీ అధ్యక్షుడు చదరం చంటిబాబు ఆధ్వర్యంలో జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పాఠశాల ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఎమ్మెల్యే గారి మన జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ ఎలక్షన్ పెట్టడం జరిగింది. ఈరోజు నెంబర్లు, వైస్ చైర్మన్లు వీళ్ళందరూ కూడా ఈరోజు అందరూ అటెండ్ అయ్యి ఎలక్షన్ జరిపించారు హెచ్ఎంలతో సహా. ఈ కిర్లంపూడి ప్రభుత్వ ఉన్నత పాఠశాల చైర్మన్గా పాఠశాలకు జరిగిన ఎస్ఎంసి ఎన్నికల్లో సభ్యులందరూ కూడా నన్ను ఏకాగ్రంగా.